ఇక్కడ సమస్య ఏంటయ్యా అంటే ప్రభుత్వాలు ఎంతవరకు కట్టసీతో ఉన్నాయి పక్కన పెట్టండి. ఇది ప్రశ్నోత్తరాల సమయంలో వచ్చింది కదా, ఏ పేపర్ హైలైట్ చేసిందో చెప్పండి.
అవును అవును, ఎవ్వరు రాయలేదు,
సాక్షి వాళ్ళు ఒక్కళ్ళు అది కూడా లోపల పేజీలో రాసుకున్నారు.
అది కూడా చిన్నది రాశారు అది. ఉమ్, ఉమ్,
రాజకీయానికి అవసరమైనప్పుడు రైతు ఆత్మహత్యని రైజ్ చేస్తారు. ఇప్పుడు ఇదివరకు కౌలు రైతులు ఆత్మహత్యలు అంటూ పవన్ కళ్యాణ్ రచ్చరచ్చ చేశారు. మరి ఇక్కడ దీంట్లో 2,500 మంది చనిపోయారని ఉంది ఏడాదికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాష్ట్రంలో అత్యధిక ఆత్మహత్యలు రైతులు, రైతు కూలీలే అని ఉంది నివేదిక చెప్తుంది అది.
అవును. ఉమ్,
మరి దాని మీద ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ స్పందించలేదు, అదే చంద్రబాబు స్పందించలేదు.
అవును
తర్వాత మీటింగ్ అయ్యారు, ఇప్పుడు మీటింగ్ అవుతున్నారు, నడుస్తూనే ఉంది కదా. ఏమైపోయింది అది?
అవును.
ఎందుకని లేదు అంటే ఇది అదే ఇప్పుడు జరిగిన వాటిని వైసీపీ స్పందిస్తోంది, కానీ jagan ఎందుకు మాట్లాడట్లేదు దాని మీదన దీంట్లో?
ఉమ్, అదే కదా.
అంటే రైతు మనకి రాజకీయ అవసరానికి ఉపయోగపడుతున్నాడు తప్పించి నిజమైనటువంటి చిత్తశుద్ధితో ఎవరు ఆలోచించట్లేదు.
ఉమ్, ఎస్, ఇది నిజం.
దానికి రీజన్ ఏంటయ్యా అంటే రైతుల ఓట్ల కంటే రైతు కూలీల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. రైతుల సమస్యలు పరిష్కరించాలన్న కమిట్మెంట్ వీళ్ళకి ఎవరికి లేదు.
ఓకే.
ఎందుకంటే వాడి నుంచి మనకేం కమిషన్లు రావు. ఇప్పుడు ఎవడికో 25 ఎకరాల భూమి ఇచ్చామంటే 99 పైసలకి ఇస్తామా, 99 కోట్లకి ఇస్తామా, 9 కోట్లకి ఇస్తామా? వాడికి ఇస్తే అందులో మనం భూమి వాల్యూలో 10% ఇస్తాం అంతే.
ఉమ్, అవును.
10% కాడికి.